కొత్తగా సెల్ ఫోన్ కొన్నాను. ఈ సిమ్ కార్డులో వినిపించే మొట్టమొదటి వాయిస్ నీదే కావాలి. అందుకే సావిత్రిని కూడా కాదని మొదటిగా నీకే ఫోన్ చేశాను. నెంబర్ చెప్తాను, రాసుకో. 9848032919. చేస్తావు కదా? ఎవరు మీరు?
Sweet sir.
No sweets. విషయం చెప్పు.
ఓహో, షుగర్ ఉందా?
లేదు, బెల్లం ఉంది. ఏ ఉంటే నీకు ఎందుకయ్యా? విషయం చెప్పు.
విషయం ఏంటంటే సార్, వీళ్ళ కజిన్ పాస్పోర్టు
పోస్ట్లో పంపిస్తాం.
అంటే చేతికి
ఇవ్వం.
డబ్బులు బయటపడున్నాయి మీవా సార్?
కావు, మీవి తీసి జేబులో పెట్టుకోండి, లేకపోతే పోలీసులు వచ్చి పట్టుకెళ్తారు.
హలో 5 quintal laddu, 8 quintal jalebi और 3 क्विंटल।
హలో, నీ స్వీట్ దుకాణం బయట పెడతావా? నాకు ఫోన్ వచ్చేస్తుంది.
ఇట్రాను.
నువ్వు ఆగరా బాబు.
పాస్పోర్ట్ చేతికి.
పాస్పోర్ట్ హాత్ మే దేనా మనా హై. ప్లీజ్, దయచేసి ప్లీజ్ గెట్ అవుట్.
ఫోన్ బాగుంది. రేయ్, ఆడి సెల్ నెంబర్ ఎంత అన్నాడు?
9848032919.
Hi darling.
Darling ఏంటే? అరే టోనీ, నేనురా శివగాణ్ణి. ఎక్కడున్నావురా?
చూడు శివ, నా పేరు సుబ్రహ్మణ్యం. ఇది టోనీ నెంబర్ కాదు. ఈ ఫోన్ నాది, టోనీది కాదు. Wrong number. టోనీది వేరే నెంబర్ అయి ఉంటుంది. Anyway, thanks for calling. పెట్టేయ్.
ఇదిగో నువ్వు చెయ్యి.
Hi darling.
ఒరే టోనీ, పాత బస్తీలో గొడవలు జరుగుతున్నాయిరా, తొందరరా నీ ఎబ్బరే, నీకోసం వెయిటింగ్ రా.
అరే భయ్యా, నా పేరు సుబ్రహ్మణ్యం, నేను పాస్పోర్ట్ ఆఫీసర్ని, టోనీని కాను. ఇందాక కూడా ఇలాగే ఎవరో ఫోన్ చేశారు, వాళ్ళకు కూడా చెప్పేసాయి.
పెట్టేశాడు రా.
ఇప్పుడు లడ్డు కట్టాను, నువ్వు చేయరా.
డార్లింగ్.
रे टोनी, हाँ मैं फिरोज रे। अच्छा सुन, घर आते आते 8 किलो चिकन लेकर आना। अच्छा सुन, एक 20 किलो मटन भी लेकर आना।
ఎవడ్రా ఈ టోనీ? ఎవర్రా ఈ చికెన్ ఏమిటి, ఈ మటన్ ఏమిట్రా మీ అమ్మ కడుపులో వాడా?
ओके।
నా పేరు సుబ్రహ్మణ్యం రా, నేను పాస్పోర్ట్ ఆఫీసర్ రా. పెట్టేరా పోరు.
ఇప్పుడు ఫినిషింగ్ టచ్ నేను ఇస్తాను. బాగా నవ్వావు.
What darling?
నేను టోనీని మాట్లాడుతున్నాను. నాకేమైనా ఫోన్లు వచ్చినాయా?
రే టోనీ, నేనేమన్నా నీ పర్సనల్ టెలిఫోన్ ఆపరేటర్ అనుకున్నావురా? పాస్పోర్ట్ ఆఫీసర్ రా. నేనేదో కొత్తగా సెల్ ఫోన్ కొనుక్కున్నాను. ఒకడేమో శివానంటాడు, ఇంకొకడేమో పాత బస్తీకి రమ్మంటాడు, ఇంకొకడు ఫోన్ చేసి చికెను మటను తెమ్మంటారు. ఎందుకురా నన్ను ఇట్టా కాల్చుకు తింటున్నారు? మీరు కాదురా నన్ను కాల్చుకు తింటోంది ఇది. ఇది నన్ను కాల్చుకు తింటోంది. అసలు ఇదే లేకపోతే అవును. Good bye.
Sir passport
ఎక్కడుందయ్యా?
ఇక్కడే ఉంది సార్.
తీసుకోండి, మొత్తం తీసుకోండి.
ఇదిగో sir. Thank you sir.
Most welcome.
Sir darling గారు ఫోన్. పాస్పోర్ట్ పని అయిపోయింది, వీసా సంగతి చూడాలి.
అజయ్, నువ్వు కర్నూలు నుంచి స్వప్నం తీసుకొచ్చిన జిప్సీ పోలీసులకు దొరికిపోయింది.